పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. జీవన్ రెడ్డి వర్సెస్ రేవంత్ రెడ్డి, నేరుగా రేవంత్ నే టార్గెట్ ఎందుకు? ఇద్దరి మధ్య విభేదాలు ఇప్పట్లో తీరవా? జీవన్ రెడ్డి టార్గెట్ చేయడం వెనుక కారణం ఇంకా వేచి చూసి లాభం లేదని భావించి రాజకీయాల్లో ఎప్పుడు జూనియర్లకు సీనియర్లకు మధ్య పోరు నడుస్తూనే ఉంటుంది. ఒక పార్టీలో సీనియర్ లీడర్ని ఇంకో పార్టీ నుంచి వచ్చిన జూనియర్ లీడర్ తలదన్నితే కాస్తంత ఇబ్బందికరంగానే సీనియర్లు భావిస్తారు. వాళ్ళకున్న రాజకీయ చతురత, రాజకీయ చాణక్యతతో ఎంతో కొంత జూనియర్ నేతల్ని గ్రిప్లో పెట్టుకుందామని ప్రయత్నిస్తారు. అయితే తెలంగాణలో ఈ సీను మరింత రిపీట్ అవుతుంది. సీనియర్ నేత జీవన్ రెడ్డి, ముఖ్యంగా సీనియర్ నేత జీవన్ రెడ్డి కాంగ్రెస్లోకి కొత్తగా గతంలోకి వచ్చిన రేవంత్ రెడ్డికి మధ్య కాస్తంత విభేదాలు ఎక్కువగానే ఉన్నాయి. జీవన్ రెడ్డి ఇప్పటి నేత కాదు. కాంగ్రెస్ ఆవిర్భావం తర్వాత దాదాపుగా 1985 సమయోచితమైన కాంగ్రెస్ పాలనలో కూడా ఆయన పనిచేసిన నేపథ్యం ఉంది. తాటిపర్తి జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రానికి చెందిన రాజకీయ నాయకుడు. 2019లో తెలంగాణ శాసనమండలిలో జరిగిన ఎన్నికల్లో కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. 2024 నిజామాబాద్ పార్లమెంట్ లోక్సభ ఎన్నికల్లో ధర్మపురి అరవింద్ చేతిలో బీజేపీ అతని చేతిలో ఓటమి పాలయ్యారు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఎంత డెప్త్ ఉన్న లీడర్ ఒక జూనియర్ అంటూ భావిస్తున్న రేవంత్ రెడ్డిని ఎదుర్కోవడానికి ఎప్పటికీ ఇబ్బంది పడుతున్నారు. అందుకే నేరుగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో లైన్ కడుతున్నట్లు సమాచారం. ఇక ఈ కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి నేరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని లక్ష్యంగా చేసుకున్నారు. ఇక వేచి చూసి లాభం లేదని భావించిన పెద్దయినా వాయిస్ పెంచినట్లు కనబడుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒరిజినల్ కాంగ్రెస్ వారికి కాకుండా ఫిరాయింపుదారులకు మద్దతు ఇస్తున్నారంటూ జీవన్ రెడ్డి మండిపడ్డారు. తమకు పోటీ పక్క వాళ్ళతో కాదని ముఖ్యమంత్రి స్థాయి వారితో తమ పోటీ అని క్లారిటీ ఇచ్చారు. కాంగ్రెస్ వాళ్ళతో కాని అభివృద్ధి పక్క పార్టీ నుంచి వచ్చి చేస్తారంట అంటూ జగిత్యాల ఎమ్మెల్యేపై కూడా సంజయ్ కుమార్పై కూడా మండిపడ్డారు. అయితే తాను వీరితో పోటీ పడడం లేదని, తాను అడుగుతుంది ముఖ్యమంత్రిని మాత్రమేనని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతగా ఉన్న జీవన్ రెడ్డిని పార్టీ గుర్తించలేదు. జీవన్ రెడ్డికి ఎలాంటి పదవులు లభించలేదు. దీర్ఘకాలంగా పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా కాంగ్రెస్ జెండాను వదలకుండా పోరాడిన జీవన్ రెడ్డిని పక్కకు పెట్టడంపై ఆయన వర్గం సీరియస్గా ఉంది. కొన్ని దశాబ్దాలుగా ఆయన కాంగ్రెస్లో కీలక నేతగా కొనసాగుతున్నారు. దాదాపు 40 ఏళ్ల నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. తొలుత టీడీపీ నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభమైన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి ఆయన కొనసాగుతున్నారు. జగిత్యాల నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన సంజీవ్ కుమార్ను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్న నాటి నుంచి జీవన్ రెడ్డిలో అసహనం పెరిగింది. అసంతృప్తి బయటికి కక్కుతున్నా ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పాటై 2 ఏళ్లు కావస్తుండడం, తనకు ఎలాంటి పదవి ఇచ్చేందుకు రాష్ట్ర నాయకత్వం సుముఖంగా లేకపోవడం, హస్తినా నాయకత్వం కూడా పట్టించుకోకపోవడంతో పెద్దాయనలో ఫ్రస్ట్రేషన్ పీక్స్ చేరుకుంది. అందుకే తరచు జగిత్యాలకు వచ్చిన మంత్రులు ఎదుట కూడా ఆయన బరస్ట్ అవుతున్నారు. జీవన్ రెడ్డికి పదవి ఇస్తే జగిత్యాలలో మళ్ళీ రెండు వర్గాలు ఏర్పడతాయని నాయకత్వం వెనకంజ వేస్తున్నట్లు కనిపిస్తుంది. దీంతో జీవన్ రెడ్డికి తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధమైనట్లు కనిపిస్తుంది. అందుకే నేరుగా ముఖ్యమంత్రిని లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేయడం చూస్తుంటే త్వరలోనే ఆయన ఏదో ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.